Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం, రైతుల రుణమాఫీకి మార్గదర్శకాలు జారీ, కుటుంబానికి గరిష్టంగా రూ రెండు లక్షల వరకు లబ్ధి. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకున్న వాటికి గుర్తింపు. అన్నదాతల రుణ ఖాతాలో నేరుగా మాఫీ సొమ్ము జమ. పథకం అమలుకు ప్రత్యేక వెబ్ పోర్టల్, మొదట చిన్న మొత్తాలకు తర్వాత పెద్ద మొత్తాలకు విడుదల. ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక విభాగం, రీషెడ్యూల్ అప్పులకు మాఫీ ఉండదు, మోసపూరితంగా పొందితే రికవరీ. మరి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే, ఆ కుటుంబాలకు మాత్రమే, ఆ వ్యవసాయదారులకు మాత్రమే ఇప్పుడు రుణమాఫీ జరగబోతా ఉంది. అంతేకాకుండా రీషెడ్యూల్ రుణాలకు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ్యత వహించదు. అంటే వాటికి రుణమాఫీ అనేది జరగదు. ఎందుకంటే ఈ రైతు మిత్ర గ్రూపులు లేకపోతే పొదుపు సంఘం లాంటివి, ఇలాంటి ఒక ఫ్రెండ్లీ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా పొందినటువంటి అప్పుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం రుణమాఫీ చేయదు. కేవలం బ్యాంకు ద్వారా తీసుకున్నటువంటి ఈ యొక్క అప్పుల మొత్తాన్ని మాత్రమే ప్రభుత్వం అనేది అక్కడ రుణమాఫీ కింద మనకు దాదాపు రెండు లక్షల లోపున్నటువంటి అప్పును ప్రభుత్వం క్లియర్ చేస్తుంది, మాఫీ అనేది జరుగుతుంది. అది కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నటువంటి ఈ లోపు తీసుకున్నటువంటి అప్పులకు మాత్రమే రుణమాఫీ అనేది వర్తింపు ఉంటుంది. సో దీనికి సంబంధించి వ్యవసాయ కమిషనరు దీనికి బాధ్యత వహిస్తారు. ప్రతి బ్యాంకులో కూడా ఒక నోడల్ అధికారి మరి ఆ సాయం తీసుకుంటారు ఖచ్చితంగా. మరి అక్కడ ఎవరు దీనికి అర్హులు, ఎవరు ఖచ్చితంగా ఇక్కడ ఫ్రాడ్ లేకుండా లోన్స్ తీసుకున్నారు అనే పూర్తి వివరాలు చేతికి వచ్చిన తర్వాతనే, పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాతనే ఈ రుణమాఫీ అనేది జరుగుతూ ఉంది. అన్నదాతల ఆశలపై నీళ్లు, రుణమాఫీ నిబంధనలపై HARISH RAO విమర్శ. మాఫీకి షరతులెందుకు? భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. కుటుంబాన్ని నిర్ణయించేందుకే రేషన్ కార్డు నిబంధన, మా వద్ద రుణగ్రహీతల వివరాలున్నాయి, మేం గత ప్రభుత్వ విధానాలనే అమలు చేస్తున్నాం, మంత్రి తుమ్మల. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు కార్యాచరణ. CM revanth reddy సమక్షంలో CONGRESS లో చేరిన పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. చిత్రంలో గాలి అనిల్ కుమార్, శశికళ యాదవ్, జగ్గారెడ్డి, దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీలం మధు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు కార్యాచరణ అంటూ REVANTH REDDY గారు ఒక మాట మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాదు, సార్వత్రిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు అప్పుడు? ఎన్నేళ్ళని ఇద్దరు ఎన్టీ రామారావు ఇచ్చిన కాంచెలు ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు బీసీ రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే ఇస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే BRS క్రమక్రమంగా ఖాళీ అవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఇదేంటంటే ఇది BRS కు చెడు రోజులు కాదు, నిజంగా ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే అవినీతి చేసి లక్షలు కోట్లు సంపాదించుకున్నటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రజలను విస్మరించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో BRS లో, వాళ్ళందరూ కూడా ఈరోజు CONGRESS లోకి వెళ్తున్నారు. ఈ తలలు పండినటువంటి ఈ వ్యక్తులు, ఈ ముసలి వాళ్ళు, ఈ వ్యవస్థ ఇదంతా కూడా ఖాళీ అవుతుంది. కాబట్టి ఈ BRS పార్టీ పూర్తి స్థాయిలో వానిష్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఒక మంచి పరిణామం. ఇప్పటి వరకు నిజంగా పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్తలు కావచ్చు, ఇప్పటి వరకు ఒక మంచి గుర్తింపు పొందినటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు రీఫ్రెష్మెంట్తో BRS పార్టీ వర్కింగ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. మీరు నిజాయితీగా నిజంగా ఎవరైతే కష్టపడ్డారో ఆ వ్యక్తులకు, ఆ నాయకులకు పార్టీ యొక్క నాయకత్వాన్ని అప్పచెప్పినప్పుడు మాత్రం డెఫినెట్గా BRS పార్టీ మళ్ళీ పుంజుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఖాళీ వల్ల ఏర్పడుతున్నటువంటి వ్యాక్యూమ్ అనేది ఇప్పుడున్నటువంటి కార్యకర్తలతో నింపితే ఖచ్చితంగా పార్టీ మళ్ళీ పుంజుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంద్రావతి నది నుంచి కావేరికి నీటి ఎత్తిపోత, జాతీయ నీటి అభివృద్ధి సంస్థ కొత్త ప్రతిపాదన, ఇచ్చంపల్లి సమ్మక్క సాగర్లు పరిశీలనలో ఉన్నట్లు వెల్లడి. విధానపరమైన నిర్ణయాల్లో మీ పాత్ర ఏంటి? కాళేశ్వరంపై ప్రస్తుత మాజీ ఐఏఎస్ అధికారులను ప్రశ్నించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. నిధుల కేటాయింపు అంచనాల్లో మార్పులు తదితర అంశాలపై ఆరా, అఫిడవిట్ల రూపంలో సమాచారం సమర్పించాలని ఆదేశం. విచారణకు హాజరైన రామకృష్ణారావు, స్మితా సబర్వాల్, సోమేష్ జోషి, రజత్ కుమార్, వికాస్ రాజ్ బొజ్జా. మరి కాళేశ్వరంకి పూర్తి బాధ్యత, పూర్తి అథారిటీ చీఫ్ ఇంజనీర్ KCR గారు కాబట్టి KCR గారినే దాని గురించి పూర్తి వివరాలు అడిగితే బాగుంటుంది. KCR గారిని కూడా అడిగితే బాగుంటుంది. ప్రాణాలు పోయాయనే అనుకున్నా, అదృష్టం కొద్దీ బతికి బయటపడ్డాను. సరైన సమయంలో తల తిప్పడం మేలైంది. కాల్పుల ఘటనపై ట్రంప్ స్పందన. మేము కూడా అట్లే అనుకున్నాము, కానీ ఇది నిజంగా ఎన్నికల సందర్భంగా చేసినటువంటి ఒక స్టంట్గానే ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ట్రంప్ రియాక్షన్ ఏదైతే ఉందో క్రమక్రమంగా ఈ దీన్ని వాడుకునే ప్రయత్నం చేసి ఎన్నికలు గెలుపొందాలన్నటువంటి ఒక ఆ ప్రయోజనాన్ని ఆశిస్తున్నట్టుగా దీన్ని అడ్డం పెట్టుకొని ఒకటి మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి అమెరికా లాంటి ఒక అగ్రదేశంలో, ఒక హై సెక్యూరిటీ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో మరి ఒక మాజీ అధ్యక్షునికి ఈ విధంగా జరుగుతుంది అని అంటే అది నమ్మశక్యంగా లేదు. కాబట్టి దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇది ఏ రకంగా జరుగుతుంది, ఏ రకంగా దీని యొక్క దర్యాప్తు తర్వాత ఎలాంటి విషయాలు తెలుస్తాయనేది వేచి చూడాలి. రాజ్యసభలో తగ్గిన భాజపా బలం, తొంభై కంటే దిగువకు సభ్యుల సంఖ్య. చందమామపై గుహను గుర్తించిన శాస్త్రవేత్తలు. వృక్ష సంబంధ కొవ్వులతో గుండె జబ్బులకు కళ్ళెం ధృవీకరించినటువంటి నిపుణులు.
అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ గుట్టు రట్టు, నైజీరియన్ మహిళ చిక్కడంతో ఛేదించిన టీజీ న్యాబ్ పోలీసులు, ఐదుగురి అరెస్టు, నూట తొంభై తొమ్మిది గ్రాముల కొకైన్ స్వాధీనం. అది కేవలం అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేటు అక్కడంటే మన TELANGANA లో ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఈ డ్రగ్స్ కంటే ఎక్కువ, డ్రగ్స్ కేవలం హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే మనకు పూర్తిగా గంజాయి అనేది స్వైర విహారం చేస్తూ ఉంది. మరి దాని గురించి కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటూ, అధ్యాపక బదిలీలకు పచ్చజెండా, నేటి నుంచి ముప్పై ఒకటి వరకు ప్రక్రియ, జూన్ ముప్పై నాటికి ఐదేళ్ళు పూర్తయితే బదిలీ తప్పనిసరి. మరి ఇక ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని కనుక మనం పరిశీలిస్తే స్థానిక సంస్థల ఎన్నికల గురించి, అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా బ్యానర్ ఐటెంగా ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. కాళేశ్వరంలో మా పాత్రేం లేదు, ఉన్నత స్థాయి నిర్ణయాలనే అమలు చేశాం. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అంచనాల సవరణ, టెండర్ల ప్రక్రియలో తమ పాత్రేమీ లేదని ఐఏఎస్ విశ్రాంత ఐఏఎస్ అధికారులు తెలిపారు. ప్రభుత్వం ఉన్నత స్థాయిలో తీసుకున్న నిర్ణయాలను మాత్రమే అమలు చేశా చేశామని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణాల్లో లోపాలు, అవకతవకలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఎదుట సోమవారం పలువురు సీనియర్ ఐఏఎస్లు, విశ్రాంత ఐఏఎస్లు హాజరయ్యారు. మాజీ సిఎస్ శైలేంద్ర కుమార్ జోషి, మాజీ సిఎస్ సోమేష్ కుమార్, నీటిపారుదల శాఖ మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్, ముఖ్యదర్శి ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్, నీటిపారుదల శాఖ ప్రస్తుత కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, మాజీ సీఎం KCR కు పదేళ్ల కార్యదర్శిగా పనిచేసినటువంటి స్మితా సబర్వాల్ కూడా విచారణకు హాజరయ్యారు. వాదనలు విని వినిపించారు. బ్యారేజీ నిర్మాణ ప్రాంతాల ఎంపిక, నిర్మాణంలో మా పాత్రేమీ లే మీ పాత్ర ఏంటి అని కమిషనర్ ఆరా తీసింది కమిషన్ ఆరా తీసింది. బ్యారేజీల నిర్మాణానికి పరిపాలనా పరమైన అనుమతులు, కాంట్రాక్టర్లకు పనులు అప్పగించిన తీరు, వారితో చేసుకున్న ఒప్పందాలు, వాటి గురించి మరి ఒక ఈ ప్రశ్నల పరంపర అనేది కొనసాగడం, మరి దానికి సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇక్కడ మాజీ ఐఏఎస్ అధికారులు కావచ్చు, అక్కడ కార్యదర్శులుగా పనిచేసినటువంటి ఐఏఎస్లు కావచ్చు, వారి యొక్క సమాధానాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇందులో మా యొక్క ఈ యొక్క లోపాల్లో, ఈ నిర్మాణ లోపాల్లో మా యొక్క పాత్ర ఏమీ లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా పాత్ర ఉంటుంది. నిర్ణయం తీసుకునేది ప్రభుత్వమే అయినప్పటికీ కూడా దాన్ని అమలు చేసేటటువంటి అధికారాలు కేవలం మీ చేతిలోనే ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీ పాత్ర ఉన్నట్టే ఉన్నట్టుగానే ఉంటుంది అక్కడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా KCR గారు కూడా దీనికి నేను చీఫ్ ఇంజనీర్ని అని చెప్పుకున్నప్పుడు దానికి బాధ్యత వహించి మరి ఆ లోపాలను ఎందుకు జరిగాయని చెప్పి దాని గురించి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది.
అన్నదాతల్లో వర్షాతిరేకం. రెండు రోజు రెండో రోజు విస్తారంగా వానలు. వికారాబాద్ జిల్లా నవాబ్పేటలో అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం. రాష్ట్రంలో పొంగుతున్న వాగులు, చెరువులకు జలకళ, రైతులకు ఊరట, జోరుగా వరినాట్లు, ప్రాజెక్టులకు వరద. బంగాళాఖాతంలో బంగాళాఖాతంలో అల్పపీడనం. మరో ఐదు రోజులు వర్షాలే. రేపు ఎల్లుండి రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం. యాదాద్రి జిల్లా ధర్మారంలో బండిపై వరినారు పంచుతున్న ఎమ్మెల్యే సామేలు. మరి ఇంకొక ఐదు రోజులు బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి తీవ్రమైనటువంటి అల్పపీడనం కారణంగా ఇంకొక ఐదు రోజుల వరకు కూడా తీవ్రమైనటువంటి వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేయడం. అదేవిధంగా మరి కాస్త లేటుగా వచ్చినప్పటికీ కూడా వర్షాలు పడటం వల్ల రైతులు మరి చాలా ఉత్సాహంతో ఇక్కడ వరినాట్లు వేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఇంజనీరింగ్ కాలేజీలో పదివేల సీట్ల పెంపు సర్కారు అనుమతించినట్టు సమాచారం. పదివేలు కాదు ఇరవై వేలు పెరుగుతానే, లక్షలు పెరుగుతానే, సీట్లు పెరుగుతానే, కానీ ఆ సీట్లలో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు పెరుగుతలేవు. ఆ ఉద్యోగాలు అడిగితే కథం అరెస్ట్లేనే. Ashok Nagar R T C cross cross roads దగ్గర మొన్న విద్యార్థులు అందరూ నిరుద్యోగులు కలిసి రాత్రిపూట ఒక మెరుపు ధర్నా నిర్వహిస్తే తెల్లార వరకు ఒక ఇరవై ముప్పై పోలీస్ బండ్లు బందోబస్తు తోటి అక్కడ మోహరించారు. బేగంపేట రైల్వే స్టేషన్కు రూ రెండు ఇరవై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. డ్రగ్స్ వినియోగదారుల్లో రకుల్ తమ్ముడు, కొకైన్ తీసుకున్న Aman Preet Singh, drugs king king pin Nigeria మహిళ. రైళ్లు విమానాల్లో హైదరాబాద్కు కొకైన్. రాజేంద్ర నగర్లో ఆట కట్టించిన టీజీ న్యాబ్. రూ ముప్పై ఐదు లక్షల విలువైన కొకైన్ స్వాధీనం. ఇద్దరు నైజీరియన్లు సహా ఐదుగురి అరెస్టు. అదుపులో పదమూడు మంది వినియోగదారులు. పరీక్షల్లో పది మందికి పాజిటివ్. గతంలో డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ పేరు సినీ పరిశ్రమలో మళ్లీ చర్చనీయాంశం. సినీ పరిశ్రమను నిజంగా ఖచ్చితంగా సినీ పరిశ్రమ ఇలాంటి దారుణాలు దుర్మార్గాల్లో అన్నిట్లలోనూ ముందుంటుంది. ల్యాండ్ గ్రాబింగ్లో కావచ్చు, లేకపోతే ఈ జనాన్ని అందరినీ నిజాల్ని అబద్ధాన్ని నిజం చేసి చూపించి జనాల్ని నమ్మించే ప్రయత్నం చేయడం కావచ్చు. ఒక సమాజాన్ని ఒకవైపు నుంచి అంటే ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి మార్గం నుంచి అశాస్త్రీయమైనటువంటి మార్గంలోకి తీసుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం కావచ్చు. అదేవిధంగా ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైనటువంటి డ్రగ్స్ విషయంలో కావచ్చు. ఇట్లా అన్ని రకాలుగా సినీ ఇండస్ట్రీలో ఈ విలాసాలకు అలవాటు పడి లక్షలు కోట్లు తేడా లేకుండా ఖర్చు చేస్తూ మరి జనాల సొమ్ముతో తింటూ ఇలాంటి చెత్త పనులకు ఉపయోగించినప్పుడు వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నమస్తే TELANGANA దినపత్రిక పరిశీలించినట్లయితే ఉద్యోగార్థుల ఆందోళనలతో అశోక్ నగర్ అట్టుడుకుతున్నది. పలు కాలనీలను పోలీసులు అష్టదిగ్బంధనం చేశారు. సోమవారం సాయంత్రం ఆర్టీసీ క్రాస్ రోడ్స్కు ర్యాలీగా బయలుదేరబోయిన గ్రూప్స్ అభ్యర్థులను సిటీ సెంట్రల్ లైబ్రరీ లోపలికి తోసి బయటికి బయట గేట్లు వేస్తున్నటువంటి పోలీసులు. నిర్బంధంలో నిరుద్యోగి.
ఇప్పుడు నిర్బంధంలో నిరుద్యోగి, అప్పుడు సందిగ్ధంలో నిరుద్యోగి. చదివి ఏం చేయాలని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నమస్తే TELANGANA ప్రభుత్వం ఉన్నప్పుడు, BRS ప్రభుత్వం ఉన్నప్పుడు సందిగ్ధంలో ఉన్నాడు నిరుద్యోగి. అప్పుడు రుణమాఫీకి కొర్రీలెన్నో, రేషన్ కార్డు ఆధారంగా కుటుంబం గుర్తింపు, ఒకే కుటుంబంలో రైతులు ఎందరున్నా రెండు లక్షలే రుణమాఫీ, పీఎం కిసాన్ నిబంధనలను వర్తింపు, కొట్టివేతలన్నీ పోతే సగం మందికైనా ప్రయోజనం దక్కేనా? రైతుల వలపోత వదిలి వడపోత పైనే దృష్టి, మార్గదర్శకాల పేరుతో మభ్యపెట్టే యత్నం, ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ లేనట్టే, పీఎం కిసాన్ నిబంధనలు సందేహాలెన్నో. వచ్చే మూడేండ్ల కాలానికి బీటెక్ కొత్త ఫీజులు, ఐదు రోజుల భారీ వర్షాలు, రుణగ్రహీతలకు ఎస్సీఐ షాక్. ఓటర్ జాబితా ఆధారంగా బీసీ గణన, బీసీలకు రిజర్వేషన్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ మించే ఛాన్స్ లేదు. CONGRESS మేనిఫెస్టోలో నలభై రెండు శాతం రిజర్వేషన్ హామీ, తాజా లెక్కలతో హామీకి మంగళం పలికినట్టేనా? స్థానిక ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం మల్లగుల్లాలు, ఓటర్ల లెక్కల ఆధారంగా నిర్ణయించే యోచన. బీసీ రిజర్వేషన్లపై యాక్షన్ ప్లాన్. ఈ రిజర్వేషన్ అనే విషయం ఇప్పుడు మాట్లాడరు, ఇప్పుడే మాట్లాడతారు. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి అని చెప్పనగానే బీసీల గురించి గుర్తుకొస్తుంది. అదే సార్వత్రిక ఎన్నికలు మరి ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నప్పుడు వీటి గురించి మాత్రం గుర్తురాదు. ఈ పేపర్ మొత్తం బీసీల గురించే ఉన్నది, బీసీలకు అన్యాయం జరుగుతుంది అన్నట్టు. మీరేం చేశారు, వాళ్ళు చేశారు, మీరు రెడ్డిలకే ఇచ్చారు, వాళ్ళు రెడ్డిలకే ఇచ్చారు డెబ్బై శాతం పదవులు అని. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.